ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 4 రోజుల క్రితం మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ ఇచ్చిన ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, విద్యా IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి సారథ్యంలో ప్రజల్ని కాపాడటంలో సఫలీకృతమయ్యారు. కానీ అందుకు భిన్నంగా నిన్న తుఫాను తగ్గిపోయిన తర్వాత 29వ తారీఖు తుఫాను దాటిపోయింది. 30వ తారీఖున బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉన్న ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాను తగ్గానే వచ్చి తన నిజ స్వరూపం అబద్ధపు అసత్య ప్రచారాలతో అబద్ధాల్ని నిజం చేసే విధంగా నిన్న ప్రెస్ మీట్ పెడతాం చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు జగన్ రెడ్డి నువ్వు ఎన్ని అబద్ధాలు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా నీ అసమర్థత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. మిగతా రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ చూస్తూ నీ ప్రవర్తన గమనిస్తూ ఉన్నారు. నువ్వు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో నిజంగా తుఫాను వచ్చినప్పుడు ఆ ప్రజలను కాపాడుతున్నావు కానీ రాష్ట్రంలో అక్కడ ఆస్తిని కాపాడుతున్నావు కానీ నీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలు కానీ నాయకుల ద్వారా కానీ నువ్వు కనీసం సందేశం పంపి వారిని ఆ ప్రభావిత ప్రాంతాలకు పంపి ప్రజలను కాపాడటంలో సఫలీకృతం అవ్వలేదు. అలాంటప్పుడు నువ్వు ప్రజలు ఇచ్చిన ప్రజాప్రభుత్వాన్ని విమర్శించే హక్కు నీకు లేదని చెప్పి ఈరోజు మేము చెప్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మీరు ఎలా అయితే ప్రజలు మిమ్మల్ని తిరస్కరింపబడ్డారో కైకలూరు నియోజకవర్గంలో కూడా మొన్న 2024లో ప్రజల చేత తిరస్కరింపబడిన దూలం నాగేశ్వరరావు గారు కూడా మీ కార్యకర్తలు కానీ మిమ్మల్ని కానీ వేసుకుని తుఫాను ప్రభావిత ప్రాంతంలో కనీసం కైకలూరు నియోజకవర్గంలో పర్యటించాల. మేమందరం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం అందరం వెళ్ళి ప్రజల్ని దగ్గర అయ్యి అక్కడ ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా అధికార యంత్రాంగంతో కలిసి వ్యవహరించిన తీరు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, అదేవిధంగా కైకలూరు నియోజకవర్గ ప్రజలు కూడా చూసి గమనించారు. తను కూడా నీలాగానే ఇక్కడ దూలం నాగేశ్వరరావు గారు కూడా కార్యకర్తలు నిన్న 30వ తారీఖున మేము పంట పొలాలను పరిశీలించి వచ్చిన తర్వాత తను వెళ్ళి ముదినేపల్లి మండలంలో పరిశీలించారు. ఈరోజు ఇక్కడున్న దూలం నాగేశ్వరరావు గారు మిమ్మల్ని ప్రజలు, కైకలూరు నియోజకవర్గ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు రాజకీయాలు చేస్తా పనిచేస్తారు కానీ ప్రజలకి మంచి, అదేవిధంగా నియోజకవర్గానికి మంచి చేసే విధంగా పనిచేయరని చెప్పి ఈరోజు నియోజకవర్గ ప్రజలు డిసైడ్ అయ్యారు. కాబట్టి మీరు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు కనీసం మీరు అబద్ధపు అసత్య ప్రచారాలు మాని రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి మంచి చేసే విధంగా వ్యవహరించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు పునరావాస కేంద్రాల్లో, ఎందుకంటే అక్కడ ఉన్న కుటుంబాలు పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళు ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి కాబట్టి ఈరోజు ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, అదేవిధంగా కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పంచదార కేజీ చొప్పున, వంట నూనె లీటర్ చొప్పున ఈరోజు పునరావాస కేంద్రంలో ఉన్న కుటుంబాలకి ఇచ్చి ప్రభుత్వం ఆదుకుంది. అందులో భాగంగానే మత్స్యకార కుటుంబాలకి, చేనేత కుటుంబాలకి మాత్రం 50 కేజీల చొప్పున బియ్యం ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంచి పనులు చేసి మీరు ప్రజల చేత హర్షించుకోవాలి. ఈరోజు ఇప్పటికీ చెప్తున్నాం, ఈ తుఫాను జరిగి ఈ రోజుకి 5 రోజులు అవుతుంది. ఇక్కడ కానీ రాష్ట్రంలో కానీ కైకలూరు నియోజకవర్గంలో కానీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ఎవరు కనీసం ఒక వాటర్ బాటిల్ ప్రజలకి ఇచ్చి మంచి చేసిన సందర్భాలు లేవు. కాబట్టి మీరు ఏదో ప్రభుత్వం మీద బురద చల్లుదామని చెప్పి మమ్మల్ని ఏదో మీరు ప్రజల్లో తక్కువ చేద్దామని చూస్తే మేం కాదు, ఇక్కడ కైకలూరు నియోజకవర్గ ప్రజలు దూలం నాగేశ్వరరావు గారిని నమ్మే పరిస్థితిలో లేరు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా జగన్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి ఈరోజు కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ, మరొక విషయం, ఈ తుఫాను ప్రభావిత ప్రాంతంలోకి అధికార యంత్రాంగం అప్రమత్తమై పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా అగ్నిమాపక సిబ్బంది, వైద్యాధికారులు, అన్ని డిపార్ట్మెంట్లు, ఎంఆర్ఓస్, ఎండిఓస్, సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది ఈ తుఫాను ప్రభావిత ప్రాంతంలో ఉండి అక్కడ ఎవరికి ప్రజలకు కానీ ఆస్తికి కానీ నష్టం జరగకుండా చేసినందుకు వారికి కూడా కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి తరఫున, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల తరఫున మేమందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.